Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని గమనించినట్లయితే, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని నేను దేని చేతను లోపరచ కొనబడనొల్లను. ఈ యొక్క వాక్యము మనము చూస్తున్నట్లయితే, గమనించినట్లయితే, దేవుడు మనకు అన్ని విషయంలో స్వాతంత్రమును ఇచ్చాడు కదా. అన్ని విషయంలో స్వాతంత్రమును ఇచ్చాడు కదా అని మనము అన్నివి చేయదగినవి కావు అని పౌలు గారు ఈ కొరింథీ ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. కాబట్టి దేవుడు ఈరోజు నీతో ప్లస్ నాతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. మీకు అన్ని విషయంలో నేను స్వాతంత్రమును ఇచ్చాను, కానీ మీరు అన్నీ చేయదగినవి కావు కదా. ఇంకా నాకు స్వతంత్రం వచ్చింది, నేను ఇష్టానుసారంగా తిరగొచ్చు, ఇష్టానుసారముగా నడవచ్చు, ఇష్టానుసారమైనటువంటి మార్గములో ఉండొచ్చు అని నువ్వు అనుకున్నావో అనుకో, అది కరెక్ట్ అయినటువంటి మార్గము కానే కాదు. ఇక్కడ స్పష్టముగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు పౌలు గారు, నాకు అన్ని విషయంలో నేను స్వాతంత్రము కలిగిన వాడను, కానీ నేను అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు, కానీ నేను దేని చేత లోబడాలో దానికి లోబడడము నేను నేర్చుకుంటాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. నిజముగా అన్ని విషయంలో స్వాతంత్రం ఉన్నప్పటికీ కూడా మనము దేని చేత నడుచుకోవాలో దానిని మనము తీసుకుని నడుచుకోవడము చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. కాబట్టి నేటి రోజుల్లో మనము చూస్తే నాకు స్వతంత్రం ఉంది కదా అని ఇష్టానుసారముగా తిరుగుతూ ఉంటున్నారు అందరూ. కాబట్టి పౌలు భక్తుడు అలా మాట్లాడట్లేదండి. దేవుడు మనకు ఎప్పుడో స్వతంత్రాన్ని ఇచ్చాడు, కానీ ఆ ఇచ్చిన స్వాతంత్రమును మనం ఏ విధముగా ఉపయోగించుకుంటున్నాం, దానిని మంచి దానికోసం ఉపయోగిస్తూ ఉంటున్నామా లేక చెడు విషయాల కొరకు ఉపయోగిస్తూ ఉంటున్నామా, మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి, పరీక్ష చేసుకోవాలి.
కాబట్టి నిజముగా నేటి దినంలో స్వాతంత్రం ఉంది కదా, నా హక్కు, నేను ఇష్టానుసారముగా ఉంటాను, నా ఇష్టము అంటే అది కుదరని పని అండి. నీ ఇష్టము దేని విషయంలో ఉండాలి? దేవుని విషయంలో ఉండాలి. దేవునికి నీ హృదయము ఎలా అప్పగిస్తే దానిపైన దేవుడు నీకు విజయాన్ని ఇవ్వడానికి అవకాశము ఉంటుంది. కానీ ఇష్టానుసారముగా స్వాతంత్రము ఉంది కదా అని నువ్వు ఇష్టానుసారముగా ఇరుగు పొరుగు వారిని నువ్వు దూషించడానికి వీల్లేదు. స్వాతంత్రం ఉంది కదా అని హేళనగా అనేకులను మాట్లాడడానికి వీల్లేదు. అనేకుల పైన గొడవలు, దాడులు జరగడానికి వీల్లేదు. దేవుడు అంటున్నాడు, ఇదిగో నీకు స్వాతంత్రం నేను ఇచ్చాను, కానీ దానిని ఏ విధముగా ఉపయోగించుకుంటావు అన్న విషయము అది నీ పైననే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన స్వాతంత్రమును బట్టి నువ్వు అనేకమైనటువంటి వాటిని చేయడానికి వీల్లేదండి. అనేకమైనటువంటి వాటి వైపుకు పరుగులు తీయకుండానట్టు ఏది చేయదగినవో ఏది చేయకూడనివో అవి నువ్వు గమనించాలి. గ్రహించినట్లయితే దేవుడు నీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి లేక కార్యములను చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఏ విషయంలో నువ్వు స్వాతంత్రము కలిగి ఉన్నావో పరిశీలన చేసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా ప్రభా, మీరు మాకు అన్నిటి యందు స్వాతంత్రమును ఇచ్చారు, కానీ అన్నీ చేయదగినవి కావు ప్రభా. మాకు ఇచ్చారు కదా అని మేము ఇష్టానుసారముగా జీవించడానికి వీల్లేదు. దేవా, నీ కృప ద్వారానే కేవలం నీ ఆజ్ఞల ప్రకారము, నీ చిత్త ప్రకారము నడవగలిగిన కృపను, ధన్యతను తండ్రి మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord అందరికీ.